చిన్ని సీరియల్లో నిఖిల్ యాక్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే నిఖిల్ పోలీస్ ఆఫీసర్ కాగా పోలీస్ ఆఫీసర్కి అసిస్టెంట్గా జబర్దస్త్ పవిత్ర యాక్ట్ చేస్తున్నారు. అయితే పవిత్ర కొన్ని ప్రోగ్రామ్స్లో బిజీగా ఉండడం వల్ల చిన్ని సీరియల్కి డేట్స్ ఇవ్వలేకపోవడంతో గీతు రాయల్ని సంప్రదించారు మా టీవీ వాళ్ళు. దాంతో గీతు ఆ క్యారెక్టర్కి ఒప్పుకొని సీరియల్లో నటించడం జరుగుతుంది. కానీ గీతు రాయల్ కూడా ఈ క్యారెక్టర్ చేయడం ఇష్టం లేదంట. మామూలుగానే యాక్టింగ్ అంటే గీతుకి ఇష్టం లేదంట. కానీ ఒకసారి ట్రై చేద్దామని ఈ సీరియల్కి ఒప్పుకోవడం జరిగింది. కానీ వచ్చిన తర్వాత తనకు తగ్గ క్యారెక్టర్ ఇవ్వలేదని, ఒక సీన్ చేయాలంటే ఒక పూట టైం పడుతుందని, తనకి ఈ ఫీల్డ్ నప్పదని సీరియల్ నుంచి తప్పుకున్నట్లుగా ప్రకటించడం జరిగింది. మళ్ళీ జబర్దస్త్ పవిత్రకి షూట్స్ కంప్లీట్ అయ్యాయని, తను సీరియల్కి అందుబాటులో ఉంటుందని తనని తీసుకోమని చెప్పి తాను సీరియల్ నుంచి తప్పుకున్నట్లుగా గీతు చెప్పింది. అందువల్ల మళ్ళీ పవిత్రే చిన్ని సీరియల్లోకి రావడం జరిగింది. అయితే ఇది ఇలా ఉంటే గీతు సీరియల్ గురించి మాట్లాడుతూ, సీరియల్స్లో యాక్ట్ చేయాలంటే చాలా ఓపిక ఉండాలి. నిఖిల్ పది సంవత్సరాలు బట్టి యాక్ట్ చేస్తున్నారట, చాలా ఓపిక ఉంది, చాలా గ్రేట్ అంటూ నిఖిల్ని పొగుడుతూ, ఏదైనా ఏడుపు సీన్ చేయాలంటే కంట్లో గ్లిజరిన్ వేసుకుంటారు ఎవరైనా, కానీ నిఖిల్కి మాత్రం ఏడుపు సీన్ చేయాలంటే వెంటనే కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. చాలా బ్రిలియంట్ యాక్టర్, నీ యాక్టింగ్ మామూలుగా లేదు అంటూ నిఖిల్తో చెప్పింది గీతు. మొత్తానికి నిఖిల్ గొప్ప యాక్టర్ అంటూ మరోసారి రుజువైంది.